హాయ్ అందరికీ! చల్లగా కరకరలాడే రోడ్ సైడ్ అమ్మే పునుగులు మన ఇంట్లో ఎలా సులభంగా చేసుకోవాలో చూపిస్తారండి. ముందుగా కావాల్సిన పదార్థాలు: 2 పచ్చిమిర్చి, ఒక అల్లం చిన్న ముక్క ఇలా చూపిస్తున్న విధంగా మిక్సీ గిన్నెలో కట్ చేసి వేసుకోండి. 8 గంటలు నానబెట్టిన బియ్యం, 1 కప్పు పెరుగు, ఉప్పు రుచికి తగినంత. వీటిని మెత్తగా బజ్జీ పిండిలాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టిన పిండిలో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా కలుపుకోండి. అంతే, మన చల్ల పునుగులు మిశ్రమం రెడీ. ప్యాన్లో నూనె వేసి వేడెక్కిన తర్వాత చిన్న చిన్న ముద్దలుగా వేసి మధ్య మంటపై వేయించండి. బంగారు రంగులోకి మారే వరకు నెమ్మదిగా తిప్పుతూ వేయించండి.
ఇప్పుడు వేడి వేడి చల్ల పునుగులు రెడీ. కరకరలాడే రుచితో పచ్చిమిర్చితో కలిపి తింటే ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. దీనికి కాంబినేషన్గా టమాటా చట్నీ చేసుకొని తింటే మరింత రుచిగా ఉంటుంది. ఈ సింపుల్ స్టైల్ చల్ల పునుగులు ఇంట్లో చేసుకొని రోడ్ సైడ్ టేస్ట్ని ఫీల్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా రుచికరమైన రెసిపీలు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పునుగులు కొన్ని టిప్స్ పాటిస్తే ఎంతో రుచిగా క్రిస్పీగా వస్తాయి. పునుగులు బటర్ని చాలా పలచగా చేయకండి, లేకపోతే పునుగులు ఎక్కువ నూనెని పీల్చేస్తాయి. ఎప్పుడు మధ్య మంటపైనే వేయిస్తే కరకరలాడుతూ రుచిగా వస్తాయి. సర్వ్ చేసే ముందు కొంచెం ఉల్లి పచ్చిమిర్చిని పెడితే స్ట్రీట్ ఫుడ్ తిన్నట్టే అనిపిస్తుంది. బయటికి వెళ్ళి తినాలా ఏంటి? ఇంట్లో చేసుకుంటే బయట ఫుడ్ని కూడా ఫీల్ అవ్వచ్చండి. ట్రై చేసి చూడండి.